నమస్కారం, నేను గొంగళ్ళ రంజిత్ కుమార్, నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్. ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, గద్వాల మండలానికి చెందినటువంటి పూడూరు గ్రామ శివారులో ప్రైవేట్ వ్యక్తులు గోదాములు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి ఆ గోదాముల యాజమాన్యము దాదాపు ఆరు వందల మందికి పని కల్పిస్తామని చెప్పేసి నలభై వేల నుంచి లక్ష రూపాయల దాకా పైసలు వసూలు చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో పుస్తలమ్మి ఒకరు, అప్పు చేసి ఒకరు, అప్పు చేసి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నా కూడా మాకు శాశ్వతంగా ఒక ఉపాధి లభిస్తుంది అనేటువంటి ఆశతో ఆ రోజు అందరూ కూడా అమౌంట్ కట్టి దాదాపు ఆరు వందల మంది కార్మికులకు మాకు పని కల్పిస్తామనేటువంటి వీళ్ళందరూ చెప్పడం వల్ల ఆరు వందల మంది పైగా అమౌంట్ డబ్బులు వసూలు చేయడం జరిగింది. తర్వాత ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నటువంటి యాజమాన్యము మరొకరికి అమ్ముకోవడము, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఎప్పుడైతే గతంలో వాళ్ళ వారి దగ్గరనే ఉండడం వల్ల అప్పటిదాకా ఇబ్బంది పెట్టని వారు ఎప్పుడైతే ఇంకొకరు కొనడంతో ఆ ఇది కొనడము, ఇంతమందికి పని కల్పిస్తారు, ఇంతమందికి పని లభిస్తుందనో లేకుంటే ఇంకేమైనా ముడుపులా అనేక రకాల కారణాలతో అనేక రాజకీయ వ్యక్తులు కూడా ఇబ్బందులు పెట్టి కేసుల చుట్టూ కేసులు రకరకాలుగా ఆ యజమాన్యాన్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితి. తర్వాత ఉన్నటువంటి యాజమాన్యము లీగల్గా అన్నిటినీ సరిచూసుకొని న్యాయ ఇబ్బందులను అన్నింటినీ కూడా దాటుకొని ఓ పదిహేను రోజుల క్రితం ఓపెన్ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఎవరు ఎవరి ఆధ్వర్యంలో అయితే నడుస్తుందో ఆ యాజమాన్యం కూడా ఆరు వందల మందికి పని కల్పించాల్సిన బాధ్యత ఉన్నదని చెప్పేసి మేము నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఆ గోదాములను పరిశీలించడానికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం దృష్టికి మేము తీసుకెళ్తే వారి యొక్క ఇబ్బందులను కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వారిని మేము ఎందుకోసం అంటే ఆరు వందల మందికి అక్కడ పని కల్పించాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి వారు అక్కడ ప్రైవేట్ అంటే వేరే రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి బీహార్ చెందిన వాళ్ళు కూడా పనిలో పెట్టుకుంటే, గతంలో ఉన్నటువంటి వారు మీరు కదా పైసలు వసూలు చేస్తే మేము కాదండి వసూలు చేసింది, గతంలో ఉన్న వారు వసూలు చేసినారని వాస్తవ విషయాలు చెప్తే, ఎవరు వసూలు చేసినప్పటికీ స్థానికులకు అవకాశం కల్పించాలా, ఆ రోజు భూములు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఈ గోదాములు వస్తే మా బతుకులు బాగైతవి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆరు